హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. వినాయక చవితి అందరూ హ్యాపీగా సెలబ్రేట్ చేసుకున్నారా? లేట్గా అయినా వినాయక చవితి శుభాకాంక్షలు అందరికీ. అర్జున్ ఎపిసోడ్ నెంబర్ 31. సోఫాలో కూర్చున్న వ్యక్తి వెనక వైపుగా ఉండడంతో సరిగా కనిపించలేదు సమయకు. ఎదురుగా వచ్చిన తర్వాత తను చరణ్ అని చూసి షాక్ అయింది సమయ. హలో సార్, మీరేంటిలా అంటూ కాస్త ఆశ్చర్యంగా అడిగింది. సోఫా నుండి లేచి నిలబడి, నమస్తే సమయ గారు, ఎలా ఉన్నారు? మీ ఆరోగ్యం ఎలా ఉంది అంటూ చాలా ఫార్మల్గా అడిగాడు చరణ్. ఉన్నాను సార్, అంతకు మించి చెప్పుకునేంత హ్యాపీ అయితే ఇంకేముంది నా లైఫ్లో అని చిన్నబుచ్చుకున్న సమయాన్ని చూస్తే కాస్త బాధగానే అనిపించింది చరణ్కి. రియల్లీ సారీ సమయ గారు, కొన్ని ఇంపార్టెంట్ మీటింగ్స్ వల్ల తర్వాత మిమ్మల్ని వచ్చి కలవటం కుదరలేదు. అందుకే ఈరోజు మీతో కలిసి మాట్లాడదామని వచ్చాను అన్న చరణ్ మాటలకు సర్ప్రైజ్గా ఫీల్ అయింది సమయ. ఏమంటున్నారు సార్, నాతో మాట్లాడవలసినంత విషయం ఏముంది అని కొంచెం కంగారు పడుతూ అడిగింది సమయ. నథింగ్ సీరియస్ సమయ గారు, అనవసరంగా వర్రీ అవ్వకండి. నేనేదో క్యాజువల్గా మాట్లాడాలి అన్నాను, అంతకుమించి ఇంకేం కాలేదు. ముందు మీరు వచ్చి ఇలా కూర్చోండి అన్నారు చరణ్. ఫార్మల్గా మాట్లాడాలి అనుకున్నాను అని చరణ్ చెప్పడంతో హమ్మయ్య అని ఊపిరి తీసుకుంది సమయ. ఎక్కడ సుహాన్ మరణానికి సంబంధించి ఏం వినాల్సి వస్తుందో అన్న టెన్షన్లో ఉన్న ఆమెకు ఈ మాట చాలా రిలీఫ్గా అనిపించింది. చామంతి, నువ్వు వెళ్ళి కాఫీ కలిపి తీసుకునిరా అన్న సమయ మాటలకి సరే అక్క అని వెళ్తున్న చామంతితో ఒక కప్పే నాకు వద్దు అని చెప్పి సమయ కూర్చుంటూ చరణ్ని కూడా కూర్చోమని సైగ చేసింది. ఇప్పుడు చెప్పండి చరణ్ గారు, ఏంటి నాతో మాట్లాడాలి అనుకున్న విషయం? ఎనీథింగ్ సీరియస్ అని ఇంకా తన మనసులో కుదుట పడకుండా కలవరపెడుతున్న మాటను అడిగింది సమయ. ఎందుకు సమయ గారు అంత టెన్షన్ పడతారు? చెప్పాను కదా, ఇది కేవలం క్యాజువల్ టాక్, మీతో కలిసి మాట్లాడదామని వచ్చాను. నాకు ఒక తమ్ముడు స్థానంలో ఉండే సుహాన్ ఇప్పుడు మన మధ్య లేకపోవడం మీతో పాటు మాకు కూడా తీరని లోటే. అలా అని పదే పదే ఆ విషయం గుర్తు చేసి మిమ్మల్ని బాధ పెట్టాలని కాదు, కాకపోతే తను అంటూ చరణ్ చెబుతూ ఉన్నంతలోనే అక్కడికి వచ్చారు అజయ్, తనతో పాటు అర్జున్ కూడా. అప్పటి వరకు నార్మల్గా మాట్లాడుతున్న చరణ్ వాళ్ళిద్దరినీ అక్కడ చూసేసరికి సడన్గా టెన్షన్ పడుతూ లేచి నిలబడి మాట్లాడడం ఆపేశాడు. మీరేంటిక్కడ అన్నయ్య, మీరెలా ఉన్నారు అని పలకరించింది సమయ. నేను బాగానే ఉన్నాను సమయ, నువ్వెలా ఉన్నావు? నీ ఆరోగ్యం బాగుందా అంటున్న అజయ్ మాటల్లో కంగారు తెలుస్తోంది ఆమెకు. ఎప్పుడూ లేనిది చరణ్ ఇంటికి రావడం, తను ఏం చెప్పాలనుకుంటున్నారో అంతలోనే వీళ్ళిద్దరూ రావటం, ముగ్గురి కళ్ళల్లో కంగారు అంతా చిత్ర విచిత్రంగా అనిపించింది సమయకు. అందుకే ముగ్గురి వంక మార్చి మార్చి చూస్తోంది.
సమయ, నువ్వు లోపలికి వెళ్ళు, నేను మిస్టర్ చరణ్ గారితో కొంచెం మాట్లాడాలి అన్న అర్జున్ మాటలకు ఇంకా సర్ప్రైజింగ్గా అనిపించింది. ప్లీజ్ మీరిక్కడే ఉండండి సమయ, నేను మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి. ఎలా అయినా ఈరోజు మీకు ఆ మాట చెప్పాలనే వచ్చాను. సో ప్లీజ్ బీ సీటెడ్ అన్నాడు చరణ్. ఏం మాట్లాడాలనుకుంటున్నారు? అసలు ఇంతవరకు వచ్చాక ఏం చెప్పాలనుకుంటున్నారు? ఎలా మిమ్మల్ని మీరు సమర్థించాలి అనుకుంటున్నారు అని వస్తున్న కోపాన్ని అణుచుకోలేక గట్టిగా వాయిస్ రైజ్ చేసి అడిగాడు అర్జున్. అర్జున్ మాటలకు చరణ్కి కాస్త కోపం హెచ్చుగా అయ్యింది. మిస్టర్, మీరెవరో నాకు అంత బాగా తెలియదు, బట్ సుహాన్కి ప్రాణ స్నేహితులని మాత్రం తెలుసు. మీరు నాతో ఇలా మాట్లాడడం సభ్యత కాదు. మీకు నా గురించి పూర్తిగా తెలియదు అనుకుంటా అన్నాడు చరణ్ కొంచెం కటువుగా. మహాత్మా గాంధీనో నరేంద్ర మోదీనో అయితే ఖచ్చితంగా తెలుసుకునేవాడినే, కానీ ఒక మానవత్వం లేని మనిషి, కృతజ్ఞత లేని మనిషి గురించి తెలుసుకోవాల్సిన అవసరం నాకైతే లేదు అన్నాడు అర్జున్. అసలు అక్కడ ఏం జరుగుతోందో, అర్జున్ ఎందుకంత కఠినంగా మాట్లాడుతున్నాడో అర్థం కాక ఆశ్చర్యంగానే చూస్తూ ఉండిపోయింది సమయ. మిస్టర్ అర్జున్, మీరు ఏం అడగాలనుకుంటున్నారో స్ట్రైట్గా అడగండి. ఇలా డొంక తిరుగుడు, ఇండైరెక్ట్ మాటలు నాకు నచ్చవు అని స్ట్రైట్గా చెప్పేశాడు చరణ్. సరే, సుహాన్ గురించి సమయం ముందు మాట్లాడి ఇబ్బంది పెట్టకూడదు అనుకుని ఇప్పటి వరకు ఆగాను. కానీ మీ వాలకం చూస్తూ ఉంటే మాట్లాడాల్సి వస్తోంది. అది నాకు బాగా అర్థమైంది. అందుకే డైరెక్ట్గా అడుగుతున్నాను. సుహాన్ చనిపోవడానికి మీకు ఏంటి సంబంధం అన్నాడు అర్జున్ ఆవేశంగా. ఏమంటున్నారు అర్జున్? తను చనిపోవడంతో నాకు సంబంధం ఎందుకుంటుంది? మీరు అడిగిన ప్రశ్న సరిగ్గా లేదు. నిజమే, అడిగే ప్రశ్న సరిగ్గా లేదు. అలాగే అడగాల్సిన సమయం కూడా ఇది కాదు. కానీ సందర్భం వచ్చింది కాబట్టి అడుగుతున్నాను. సుహాన్ మరణానికి మీకు సంబంధం ఏంటి? ఎన్ని రోజులు నాకు మీ మీద అనుమానం రాలేదు కాబట్టి పట్టించుకోలేదు మిస్టర్ చరణ్. కానీ ఇప్పుడు మీరు సమాధానం చెప్పక తప్పదు అన్నాడు అర్జున్. అవును సార్, మీరు ఖచ్చితంగా సమాధానం చెప్పే తీరాలి. మీరు సుహాన్ మరణ వార్తను ఒక రాత్రంతా ఎవరికీ తెలియకుండా దాచడం వెనుక అర్థం ఏంటో ఖచ్చితంగా ఈరోజు అందరికీ తెలిసే తీరాలి అంటూ నిర్మోహమాటంగా నిర్భయంగా అడిగాడు అజయ్. అయ్యో అజయ్, ఎలా చెప్తే మీకు అర్థమవుతుంది? నాకు సుహాన్ మరణంతో సంబంధం ఉండడం ఏంటి? స్పృహ ఉండే మాట్లాడుతున్నారా అన్నాడు చరణ్. ఏమీ తెలియనట్టు అమాయకంగా మాట్లాడి తప్పించుకోవాలని ప్రయత్నించొద్దు సార్. సుహాన్ మీకు ఏం అన్యాయం చేశాడని మీరు తన విషయంలో అలా ప్రవర్తించారు? నిజంగానే మీకు సుహాన్కి సంబంధం లేకపోతే ఎందుకు ఆ విషయం వెంటనే బయటకు చెప్పకుండా దాచిపెట్టి ఉంచారు అన్నాడు అజయ్ కాస్త వాయిస్ రైజ్ చేస్తూ.
సుహాన్ నాకు ఒక ఎంప్లాయ్ మాత్రమే కాదు, అంతకంటే ఎక్కువ. తను చనిపోయిన విషయం బయటకు చెప్పొద్దు అన్నాను. అంటే కేవలం అది డీల్ మిస్ అవ్వకూడదు అనే ఒక చిన్న ఆలోచన. దానికే ఇంతలా మాట్లాడతావా? నీ మాటలకు అర్థం ఏంటో తెలుసా? సుహాన్ని నేను చంపానని. అసలు సుహాన్ని చంపవలసిన అవసరం నాకేంటుంటుంది అన్నాడు చరణ్ కాస్త బాధగా. అంటే మీకు ఒక మనిషి ప్రాణం కంటే మీ డీల్, దానివల్ల వచ్చే డబ్బు మాత్రమే ముఖ్యమా? ఒకవేళ ఆ డీల్ మరుసటి రోజు వరకు పూర్తవకపోయి ఉంటే అది అయ్యేంత వరకు ఈ విషయం బయటికి రానివ్వకుండా ఉంచేస్తారా అని అడిగాడు అర్జున్. ఖచ్చితంగా ఉంచేవాడిని. ఎందుకంటే ఇది అంత ముఖ్యమైనది. 1, 2 కాదు, 5,000 కోట్ల ప్రాజెక్ట్. అది ఎలా చేజారనిస్తాను? అందుకే డెలిగేట్స్ అందరూ సంతకం చేసి ఫ్లైట్ ఎక్కి వెళ్ళిపోయే వరకు సుహాన్ చనిపోయిన విషయం బయటపడనీయలేదు. అందులో మీకు తప్పేం కనిపిస్తోంది అన్నాడు చరణ్. తప్పు ఏం కనిపిస్తోందా? మీరు చేసిందంతా తప్పే. అసలు సుహాన్కి బాలేదు అని తెలిసిన వెంటనే ఆఫీసులో అందరికీ చెప్పి తన వాళ్ళకి ఫోన్ చేసుంటే వాళ్ళే బ్రతికించుకోవడానికి ప్రయత్నించి ఉండేవాళ్ళు. కానీ మీరు అలా చేయలేదు. ఎందుకు? మీ లాభం గురించే కదా, కేవలం డబ్బు గురించే కదా అన్నాడు అర్జున్ చాలా ఆవేశంగా. అవును అవును, మీరు చెప్పేదంతా అవును. నేను ప్రాజెక్టు గురించే ఇదంతా చేశా, డబ్బు గురించే ఇదంతా చేశా. కానీ ఆ డబ్బు నా ఒక్కడి గురించి కాదు. అసలు ఆ ప్రాజెక్ట్ జరగడానికి ముందు మా ఇద్దరి మధ్య ఏం జరిగిందో, ఏం ఒప్పందం కుదిరిందో మీ అందరికీ తెలియదు కదా అన్న చరణ్ మాటలు వింటే షాకింగ్గా అనిపించింది. ఏం అజయ్, ఎప్పుడు సుహాన్కి అసిస్టెంట్గా ఉండే నువ్వు ఈసారి అంత పెద్ద ప్రాజెక్ట్ పనులు మేనేజ్ చేయడానికి ఎలా అలాట్ చేయబడ్డావు నీకు తెలుసా అన్న చరణ్ మాటలకు కాస్త ఆలోచనలో పడ్డాడు అజయ్. ఆలోచించినా నీకు అర్థం కాని నిజం. సుహాన్ నాకు నిజంగానే సొంత తమ్ముడితో సమానం. కేవలం తన కష్టంతోనే నేను ఎదిగాను, నా కంపెనీని డెవలప్ చేసుకున్నాను. దాని కృతజ్ఞతగా ఎన్నోసార్లు ఎన్నో విధాల బహుమతులు ఇవ్వడానికి ప్రయత్నించాను. కానీ సుహాన్ ఎప్పుడూ తీసుకోలేదు. అందుకే ఈసారి తన వల్ల కంపెనీకి రాబోతున్న 5,000 కోట్ల ప్రాజెక్టులో తనతో ఒక డీల్కు నిర్ణయించుకున్నా. ఆ డీల్కి తను ఒప్పుకుంటేనే ప్రాజెక్టు కోసం డెలిగేట్స్ని పిలుస్తాను అని పట్టుబట్టాను. ఆ డీల్ ఏంటో తెలుసా? ఇకపైన సుహాన్ నా కంపెనీలో ఎంప్లాయ్ కాదు. ఈ ప్రాజెక్ట్ ఓకే అయిన వెంటనే తను one of the share holder అవుతాడు. దానివల్ల వచ్చే ప్రాఫిట్లో 1% సుహాన్కి చెందుతుంది అంటున్న చరణ్ మాటలు వింటున్న అజయ్, నేను నమ్మను. మీరు ఇదంతా తప్పించుకోవడానికి చెబుతున్న కట్టుకథలా ఉంది. నిజంగానే మీరు తన్ని షేర్ హోల్డర్ చేయాలి అనుకుంటే ఆ విషయం అందరికీ తెలిసి ఉండేది కదా. అటు ఆఫీసులోనూ ఇటు ఇంట్లో కూడా తెలియకుండా ఎందుకుంటుంది? ఏం సమయ, నీకు సుహాన్ దీని గురించి చెప్పాడా అని అడిగిన అజయ్తో, లేదన్నయ్య, తను నాతో ఏం మాట్లాడలేదు అంది.
అయ్యో భగవంతుడా, నీకెలా చెప్తే అర్థమవుతుంది అజయ్? మేమిద్దరం మాట్లాడుకునేటప్పుడు సమయ గారు ఇంట్లో లేరు. అందుకే సుహాన్ సర్ప్రైజింగ్గా చెబుదామనుకున్నాడు. డీల్ ఓకే అయిన తరువాత అందరికీ అనౌన్స్ చేద్దాం, అంతవరకు చెప్పొద్దు అని నా దగ్గర మాట కూడా తీసుకున్నాడు. అందుకే ఆ ప్రాజెక్ట్కి సంబంధించిన మీటింగ్కి వర్క్ చూసుకునేందుకు అజయ్ని అపాయింట్ చేశాను. లేకపోతే కొంచెం కూడా ఇటువంటి విషయాల్లో నాలెడ్జ్ లేని అజయ్కి అంత పెద్ద ప్రాజెక్ట్కి సంబంధించిన వర్క్ ఎలా ఇస్తాననుకుంటున్నారు అన్న చరణ్ మాటల్లో నిజం లేకపోలేదు అనిపించింది అర్జున్కి. అజయ్ మాత్రం నమ్మేందుకు సిద్ధంగా లేడు. ఎందుకంటే సుహాన్ తనకు చెప్పకుండా ఆఫీసులో ఏ పని చేయడు. అటువంటిది తనకు మాత్రమే కాదు, సమయాకి అర్జున్కి కూడా ఏమీ చెప్పకుండా ఈ పని చేశాడు అంటే ఖచ్చితంగా ఇది అబద్ధమే అని బలంగా నమ్ముతున్నాడు అజయ్. మరి ఇంతకీ చరణ్ చెప్పేది నిజమా అబద్ధమా అనే విషయాలు నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. Until then keep smiling. Bye bye. మీ నివేదిత ఆదిత్య.